ధనం ఇప్పుడు విడిపోయింది. విజయబాబు నేను అనుకుంటున్నాను. నువ్వు దాంట్లో పేషెంట్ దీపం.
పట్టుకుంటారా?
జోహార్ రాజీవ్ గాంధీ గారికి, జోహార్ రాజీవ్ గాంధీ గారికి.
అమర్ హై రాజీవ్ గాంధీ, అమర్ హై రాజీవ్ గాంధీ, అమర్ హై రాజీవ్ గాంధీ.
అమర్ హై. భారతరత్న స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ యొక్క జయంతి ఉత్సవ కార్యక్రమాలు అనంతగిరి మండల స్థాయిలో గ్రామ గ్రామాల్లో కూడా మండల పార్టీ అధ్యక్షుల యొక్క సారథ్యంలో అన్ని గ్రామాల్లో కూడా స్వర్గీయ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా వారు చేసిన విశేషమైన సేవల్ని ఈ ప్రజాస్వామ్యంలో ఎంతో మందికి మేలు జరిగే విధంగా వారి సేవలు ఈ రోజు అందరూ కూడా అనుభవిస్తూ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సేవల మూలానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నతమైనటువంటి భావాలతో ఈ రోజు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క పుణ్యంగా భావించుకొని ఈ రోజున వారికి ఘనమైనటువంటి జయంతి ఉత్సవ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ కాంగ్రెస్ పార్టీకి కంకణబద్ధులై ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోతున్నటువంటి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన కోదాడ నియోజకవర్గ అభివృద్ధి మన పద్మావతి రెడ్డి గారు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, వివిధ స్థాయిలో ఉన్నతమైనటువంటి శిఖరాలు అందే విధంగా నియోజకవర్గాన్ని ఉన్నతమైనటువంటి ముఖ చిత్రంలో కనిపించే విధంగా చేస్తున్న ప్రయాణంలో మనందరం కూడా కలిసి ప్రయాణం చేసేందుకు అందరూ కలిసికట్టుగా ముందు రావాల్సింది కోరుకుంటూ జై హింద్. జోహార్లు రాజీవ్ గాంధీ గారికి.
ఇప్పుడు అక్కడ తీయండి బాబు. అందరూ అధ్యక్షులు గారు కింద దిగిన తర్వాత వచ్చి.
సార్ ఇద్దరే సార్, పుల్లారెడ్డి సార్.
ప్రధానమంత్రి.